శారదాదేవి రామకృష్ణ జగద్గురు పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహు. ఈరోజు మనందరికీ చాలా ఒక ఆనందదాయకమైన రోజు. ఎందుకంటే రెండు వేలు ఒకటి అప్పుడు మన ఈ శారదా మఠం స్థాపన జరిగింది. ఇది ఇంకో కారణంతో కూడా మంచి రోజు. ఎందుకంటే ఈరోజు మన వసంత నవరాత్రి అంటారు, దుర్గా దేవి దుర్గా పూజకి చాలా మంచి రోజు. రెండు కాలాలలో ఈ దుర్గా పూజ మనం ఆచరిస్తాము. ఒకటేమో శారదీయ నవరాత్రులు అంటారు, అది శరత్కాలంలో. ఇది ఇంకొకటి వసంత కాలంలో అలా నైన్ డేస్ చేస్తాము. దీనికి వసంత నవరాత్రిలోని ఇది చాలా విఖ్యాతంగా ఉన్నాయి. ఈ రెండు కూడా దేవి పూజకి చాలా మంచి సమయం. ఈ వసంత నవరాత్రిలో ఈ విశిష్టత ఏమంటే, శ్రీరామచంద్రుడు రావణుణ్ణి సంహరించడానికి దేవీ పూజ చేశారు. ఆయన ఈ జగన్మాతని ఆరాధించి ఆమె కృపతో రావణ విజయాన్ని సాధించాడు అని అది ఈ అన్నపూర్ణ పూజ ఈరోజు అంటారు. ఇక్కడ సప్తమి అంటే వాసంతి పూజ అంటారు. వసంత్ వసంత నవరాత్రి కాబట్టి సప్తమి వాసంతి అని. ఇంకా అష్టమికి అన్నపూర్ణ పూజ రోజు శ్రీరామచంద్రుడు అలా దేవిని ఆరాధించాడు. ఇంకా తర్వాతి రోజే రామనవమి, మనకి తెలుసు ఎలా ఆయన జన్మదినము అంటే శ్రీరామచంద్రుడి యొక్క జన్మదినం మనకి చాలా పుణ్యమైన దినం. అంతేకాకుండా ఈ దుర్గా నవరాత్రిలో ఇంకొక వైశిష్ట్యం ఏమంటే, ప్రత్యేకత, ఈ శరత్ నవరాత్రులకు డిఫరెన్స్ ఏమంటే, ఈ కాలంలో ఈ వసంత కాలంలో దేవతలందరూ లేచి ఉంటారంట. అదే ఆ దక్షిణాయన కాలం అంటారు. ఆ శరత్కాలం వచ్చినప్పుడు వారందరూ నిద్రపోతారు. ఆ నిద్రపోయినప్పుడు వారిని నిద్ర నుంచి లేపి ఆ పూజ చేస్తారు అని అంటారు. అదే ఈ వసంత నవరాత్రిలో అయితే బోధన్ అంటారు. ఈ బోధన్ అంటే నిద్రిస్తున్న దేవిని జాగ్రత్త చేయాలి. బిల్వపత్ర మారేడు చెట్టు క్రింద దేవి శిశురూపంలో నిద్రిస్తుంది, ఆమెని జాగ్రత్త చేస్తారు. అది ఆ శరత్ నవరాత్రిలో. కానీ ఈ టైంలో దేవి జాగ్రత్తగానే ఉన్నారు. దేవతలందరూ ఇది చైతన్యంగా ఉన్నంత ఒక సమయం. ఆ సమయంలో దేవిని ఆరాధించడము జరిగింది. అది ఒక ప్రత్యేకత.
అటువంటి రోజులో రెండు వేల ఒకటిలో ఏ మార్చ్ ఏప్రిల్ ఫస్ట్ అది అన్నపూర్ణ పూజ, రెండవ తారీఖు మనకి రామనవమి వచ్చింది. అప్పుడు మన ఈ శారదా మఠం సంస్థాపన మనకి జరిగింది. దానికి ఎన్నో రోజుల ముందే ఈ గుడి ప్రతిష్ట అయి, అంటే మహారాజులు స్వామీజీలు వచ్చి అంత శుద్ధ సత్వానంద వీరందరూ చూస్తున్నాం. బయట మీరు శిలాఫలకంలో చూడొచ్చు, అందరూ వచ్చి వారు ప్రతిష్ట చేశారు. కానీ శారదా మఠం పరంగా మనకి ఇది మన అండర్కు వచ్చింది. తర్వాత ఇది ఏమో రామకృష్ణ శారదా మిషన్ అని అక్కడ ఇంకో ప్రమైసెస్ ఉంది, అది శారదా మఠం అంటున్నామే. అది డాక్టర్ రామ్దాస్ వారికి చేరిన వారు ప్రైవేట్ ప్రాపర్టీ, దానిని వారు దానంగా విరాళంగా ఇచ్చారు. ఇదేమో రామకృష్ణ సమితి అండర్లో ఉండింది ఈ ప్రదేశం. ఇది దీనిలో కూడా ఆయన డాక్టర్ రామదాస్ వారు ఉన్నారు. ఇంకా చాలామంది భక్తులందరూ వారు ఒక్కొక్క రూపాయి అంత కలెక్ట్ చేసి ఈ గుడిని నిర్మా నిర్మాణం చేశారంట ఆ కాలంలో. ఈ స్కూలు స్కూలు కూడా వారే మొదలుపెట్టారు. కానీ అప్పుడు చాలా రోజుల తర్వాత చూసేవారు లేకుండా కొంచెం అవనతి అయింది. ఈ శారదా మఠం వచ్చిన తర్వాత మరలా ఇది రామకృష్ణ శారదా మిషన్ అండర్లో ఈ స్కూల్ కూడా ప్రతిష్టాపన అయి మళ్ళీ అది దానిని పునరుద్ధారం అయింది చెప్పొచ్చు. ఎందుకంటే మేము వచ్చినప్పుడు ఒక ఇరవై స్టూడెంట్స్ ఉన్నవాళ్ళు, ఇప్పుడేమో మూడు వందల నలభై స్టూడెంట్స్ ఉన్నారు, కంట్రోల్ చేసి అలా ఉంది. అలాగే టైలరింగ్ సెక్షన్ అది కూడా మేము వచ్చిన తర్వాతనే మంగమ్మ అని ఆ ఒక మహిళతో మన ఆమె సాయం చేశారు. ఆమె తర్వాత అది స్టార్ట్ అయిన తర్వాత వేరే వారు కూడా ఇక మధురవాణి అక్కడ వచ్చారు, చూస్తున్నాం. ఇంకా రాజ్యలక్ష్మి వీరందరూ, నాగలక్ష్మి చాలామంది ఇప్పుడు ఉన్నారు. ఆ టైలరింగ్ సెక్షన్ కుట్టు పని నేర్పించడం, తర్వాత కంప్యూటర్ అది కూడా నేర్పించడం ఇవంతా జరుగుతున్నాయి. ఇవన్నీ చేయడానికి శ్రీ రామకృష్ణ శారద స్వామీజీ యొక్క విశేషమైన వారి ఆశీర్వాదాలు, వారు కృపతోనే అన్నీ ఇంత విజయవంతంగా మనము సాధించగలిగామంటే అది అన్నీ వారి కృపతో జరిగింది అని మనం నిశ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఓపెనింగ్ టైంలో మన అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్న పూజనీయ శ్రద్ధాప్రణ మాతాజీ వారు వచ్చి ఇక్కడ మంత్రదీక్ష కూడా ఇచ్చారు. ఇక్కడే ఈ గుడిలోనే మంత్రదీక్ష కూడా వారు వంద మందికి మంత్రదీక్ష ఇచ్చారు. తర్వాత ఈ ఫస్ట్ ఇది ఓపెనింగ్ కూడా జరిగింది. ఆ సమయంలో ఆ మాతాజీ ఒక భాషణం ఇచ్చారు ఆ ఫంక్షన్లో. దాని యొక్క సారాంశం మీకు చెప్పాలి అని నేను గుర్తు తెచ్చుకుందాం అని అనుకు అనిపించింది. ఎన్ని రోజుల తర్వాత ఆమె ఇప్పుడు లేరు, పరమపదించారు. అయినా ఆమె చెప్పిన మాటలు, ఆమె ఆశీస్సులు ఇప్పుడు మన అందరి మీద ఉంది. ఆమె ఇనాగ్రల్ అడ్రస్ అట్ గుంటూరు, దీనికి నేను సంక్షిప్తంగా తెలుగులో చెప్తాను, ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది. ఆమె పోయిన తర్వాత ఈ పుస్తకం ఆమె అన్ని స్మృతి కథలు అన్నీ బుక్లో ఉంది. శ్రద్ధా ప్రణ మాతాజీ మొత్తం ఇంగ్లీష్లో, బెంగాలీ రెండు కూడా ఉంది. కొన్ని ఇంగ్లీష్లో, ఎక్కువ బెంగాలీ. అప్పుడు శ్యామ్ సుందరమూర్తి ఇది ఆయన స్పీచ్ని ఆమె రికార్డ్ చేశారు. అప్పుడు జయరామ్ శర్మ గారు చాలా మంచి డివోటీస్, మనకి స్టార్టింగ్ నుంచి ఉండే వాళ్ళు ఇప్పుడు ఎవరూ లేరు. ఇంకా నరసింహారావు చాలామంది ఇప్పుడు మనం గుర్తు తెచ్చుకోవచ్చు, వారు లేరు. అయినా ఈ శ్రద్ధా ప్రణజీ చెప్పిన కొన్ని మాటలు చెప్తున్నాను. ఆమె అంటున్నారు, ఈరోజు నేను ఈ శారదామఠ్ ఆంధ్రప్రదేశంలో స్థాపించబడింది. దానికి ఒక పవిత్రమైన రోజు మహా అష్టమి, శ్రీరామచంద్రుడు జగన్మాతని వర్షిప్ చేసిన రోజు, రావణ వినాశం కోసమని. ఈ నవరాత్రిలో అన్నపూర్ణ ఆమె శివ శివుడికి భర్త అయిన శివుడికి ఆమె భిక్ష ఇస్తుందంట. అందుకే అన్నపూర్ణ అన్నం అంటే అన్నం అన్నం దానం చేసింది ఆ శివుడికి. అందుకోసం ఆమె జగత్తంతా అందరికీ, మన అందరికీ అన్నదాత్రి ఉంది. ఆమె జగద్దాత్రి, ఆమె మన అందరికీ తల్లి. ఆ శివు భగవంతుడైన శివుడికి ఆమె అన్నదానం చేసింది. అది తర్వాత తర్వాతి రోజు రామనవమి, రాముడి జన్మదినం అని అంటున్నారు. ఈ ఒక పవిత్రమైన సందర్భంగా ఈ శారదామఠం అనేది మనం స్థాపిస్తున్నాము. ఇక్కడ ఆ టైంలో మన జనరల్ సెక్రటరీగా ఉన్న అమల ప్రాణది వచ్చి శారదామఠం యొక్క హిస్టరీ, అది బ్యాక్గ్రౌండ్ అంతా చెప్పారు. అందుకే మాతాజీ అన్నారు, శ్రద్ధా ప్రణాజీ, నేను ఇక్కడ వచ్చింది ఎవరికి నేను ఉపదేశం ఇవ్వాలి అని రాలేదు, ప్రార్థించడానికి వచ్చాను. నేను గొప్పగా ఏదో ఒక లెక్చర్ ఇచ్చి అందరికీ చెప్పాలి అని కాదు, అంటే శారదామ శ్రీరామకృష్ణులు స్వామి దగ్గర ప్రార్థించడానికి వచ్చాను. భక్తులందరికీ కూడా చాలా వినమ్రతతో నేను నమస్కారం చేస్తున్నాను. మొదటిగా ఈ ఈ శ్రీ రామదాసుని గురించి కూడా ఆమె ఒక రెండు మాటలు చెప్పారు. ఆయన ఆ మన శారదామఠం బయట ఒక శిలాఫలకంలో రాశారు, ఆ కొటేషన్ని మళ్ళీ చెప్పారు. Whatever I obtain from thee O Lord I offer at thy feet. ఆయన ఎప్పుడు నేనేమో ఒక గొప్ప దానం చేశాను అనే భావంతో ఇవ్వలేదు, ఏది నీ కృపతో నాకు లభించిందో నేను ప్రాప్తించుకున్నాను, దానినే నేను తిరిగి నీకే ఇస్తున్నాను అని సమర్పణ భావంతో ఆయన ఇచ్చారు. సో అది ఆమె చెప్పారు. తర్వాత అన్నారు, చాలామంది అడుగుతున్నారు ఆంధ్రలో ఎన్ని స్థానాలు ఉన్నాయి, అన్నీ వదిలి గుంటూరులో ఎందుకు మీరు శారదామఠం మొదలు స్టార్ట్ చేస్తున్నారు, హైదరాబాద్లో చేయొచ్చు కదా, ఇంకెక్కడో విశాఖపట్నం, అన్నీ మంచి మంచి ప్లేస్ ఉన్నాయి, అంతా వదిలి గుంటూరులో ఎందుకు చేశారు అంటే దానికి ఉత్తరంగా ఆమె అంటారు, మేము గుంటూరుని సెలెక్ట్ చేయలేదు, గుంటూరు డివోటీస్ మమ్మల్ని సెలెక్ట్ చేశారు.
ఎక్కడ భక్తులు సెలెక్ట్ చేస్తారో అక్కడ మేము వెళ్ళి చేస్తాము. వీరే మమ్మల్ని సెలెక్ట్ చేశారు, ఎంచుకున్నారు. కాబట్టి ఈరోజు ఆ గుంటూరు భక్తుల వలన మేము ఇక్కడ రావాల్సి వచ్చింది అని చెప్పారు. తర్వాత అన్నారు, ఈ సెంటర్ ఎందుకు మనము స్టార్ట్ చేసాం అంటే, స్వామి వివేకానందులు విదేశానికి వెళ్ళినప్పుడు మొదట అక్కడున్న ఆ మహిళల్ని ఆయన సహాయం చేయమని, ఇండియా మన భారతదేశానికి సహాయం చేయమని అడిగితే అక్కడ నివేదిత, వారిలో నివేదిత స్వామీజీని అడుగుతుంది, ఏ విధంగా నేను సహాయం చేయాలి? అప్పుడు ఆయన అంటారు, ఇక్కడ ఆధ్యాత్మిక జాగృతి కావాలి అని. అలా అంటే అప్పుడు మనం ఒక నిద్రాణమైన స్థితిలో ఉన్నాము, విదేశీయుల అండర్లో ఉంది, మనలో ఉన్న ఆ శక్తిని పూర్తిగా మర్చిపోయాము. ఆ సమయంలో మళ్ళా ఆధ్యాత్మిక ప్రగతి రావాలి అని. అలాగే నివేదిత మన భారతదేశానికి వచ్చి ఎన్నో ఆమె సమర్పణం చేసి తన శక్తి అంతా వ్యయించి చేశారు. ఇప్పుడు ఆమె ఎంత చేశారో మనం చెప్పలేము, అంత ఎక్కువగా ఆమె చేశారు. అయితే ఆమె చెప్పారు, భారతీయులు వారు అనాగరికలు అని ఎవరు అనుకోకూడదు. వీరిలో చూసిన కల్చర్, సంస్కృతి ఏ దేశంలో నేను చూడలేదు. భారతీయ మహిళల్లో ఎలాంటి ఉన్నత సంస్కారాలు, సంస్కృతి ఉందో అలాంటిది నేను ఎక్కడూ చూడలేదు అని చెప్తాను. అప్పుడు రంగనాథానందజీ వారు ప్రెసిడెంట్గా ఉండేవారు రామకృష్ణ మఠానికి. ఆయన కూడా చాలా ప్రేరణ కలిగించారు. ఈ దీనిని శారదా మఠానికి ఇవ్వడానికి ఆయన చెప్పారు రామదాస్ గారు అంది ఇక్కడ భక్తులందరికీ. కాబట్టి ఎందుకంటే ఒక రెండు నెలల ముందే ఆ విజయవాడలో రామకృష్ణ మఠం వచ్చింది. అందుకే తర్వాత మళ్ళీ ఇంత దగ్గరలో ఇంకొక రామకృష్ణ శాఖా కేంద్రం అవసరం లేదు అని శారదా మఠానికి ఇవ్వమని చెప్పారు. ఆయన ఇప్పుడు కూడా రంగనాథానంద్ యొక్క ప్రేరణతో మన శారదా మఠంలో కూడా చాలామంది ఉన్నాము. భక్తులు కూడా మఠంలో మాత్రమే కాదు, ఇక్కడ అందరూ చాలామంది ఆయన ద్వారా ప్రేరణ కలిగిన వారు ఇక్కడ ఉన్నారు అని మాతాజీ అన్నారు. తర్వాత ఇంకొక మాట, చాలా ఆమె హంబల్గా ఉన్నారు కాబట్టి ఈ మాటలు చెప్పారు. మీలో చాలామంది మాకంటే సుపీరియర్గా ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు, మాతాజీ చెప్తున్నారు. ఆమె ప్రెసిడెంట్, మన శారదా మఠానికి సర్వాధ్యక్షులు అయిన అయినారు. ఆమె చెప్తున్నారు, మీలో చాలామంది నాకంటే గొప్పవారు కూడా ఇక్కడ ఉన్నారు. మేమేమో ఇక్కడ ఒక మైక్ లాగే, అంటే గురు మహారాజ్ వారి సందేశాన్ని, శారదమ్మ సందేశాన్ని, స్వామీజీ సందేశాన్ని అందరికీ అందించడానికి మేము ఒక మైక్ లాగే, మైక్రోఫోన్ లాగే మాత్రం ఉన్నాం. అది మన పని, మన సొంతంగా ఏం కాదు, వారు చెప్పిందే మీకు చెప్పబోతున్నాము అని చెప్పారు. తర్వాత ఈ విషయాల్ని నేను శంకరానందజీ దగ్గర తెలుసుకున్నాను అని చెప్తున్నారు. శ్రీరామకృష్ణులు ఆయనకి వారికి శ్రీరామకృష్ణ స్వయం వారిని అందరికీ ఉపదేశించమని చెప్తే, నేనేం చెప్పను, అమ్మ జగదంబ నా ద్వారా చెప్పిస్తుంది, నేను ఎప్పుడు ఏమి ఎవరికి ఉపదేశం ఇవ్వలేను అని చెప్పేవారు. అంటే గురువు అని పిలిస్తేనే ఆమెకి ఆయనకి నచ్చేది కాదంట. అందుకే అలా సచ్చిదానంద గురు అని ఆయన ఎప్పుడు చెప్తారు. ఇంకా చెప్పారు, ఈ గుంటూరులో ఎలా చాలా అందరూ పురుషులందరూ వారి హెల్ప్ ఎక్స్పెండ్ ఎక్స్టెండ్ చేసి వారి మహిళలని ఈ ఆశ్రమం నడపడానికి సహాయం చేయడానికి పంపించారు. ఇక్కడ ఉన్న మహిళలు కూడా భవిష్యత్తులో ఇంకా వచ్చి ఇక్కడ ఎప్పుడూ మనకి సహాయంగా ఉండాలి అని చెప్పారు. ఈ ఆ ఫంక్షన్లో చాలా దూర దూర ప్రదేశాల నుంచి ఆంధ్ర నుంచి అందరూ వచ్చారు. మనం చూసి ఆశ్చర్యపోయాము అని మాతాజీ అన్నారు. అంటే అమ్మ పిలుపు వింటే ఎవరు రారు, శారదమ్మ పిలిచింది అని చెప్పారు. అందుకోసం అందరూ వచ్చారు అని చెప్పారు. అంటే ఆమె రమ్మంటే మేము అలా వద్దని చెప్పలేము, అందుకోసం అందరూ వచ్చారు. ఇది నేను పర్సనలీ చూసాను ఈరోజు. ఇంతమంది భక్తులు విభిన్న స్థానాల నుంచి వచ్చారంటే అది అమ్మ పిలుపు వినే వచ్చారు అని చెప్పారు. ఎందుకంటే శ్రీ రామకృష్ణులు ఇంకొకరు చెప్పారు, రామకృష్ణులు విజయవాడ వరకు వచ్చి ఆగిపోయారంట. తర్వాత అమ్మ నేను కొంచెం ముందు వెళ్ళి ఇంకా చూస్తాను అని ఇక్కడి వరకు వచ్చారు. తర్వాత రామకృష్ణుని పిలుచుకొని వచ్చారు. కానీ అమ్మ శారదామఠం ఇక్కడికి వచ్చింది కదా ఫస్ట్, అది చెప్తున్నారు. తర్వాత ఇంకా మాతాజీ అన్నారు, మీరందరూ చాలా చేశారు, మేము చాలా తక్కువే చేశాము, అయితే ఇంకా చాలా చేయడానికి ఉన్నది. శ్రీరామకృష్ణులు అమ్మ శారదమ్మని అడిగారు, ఇక్కడ ప్రజలందరూ ఒక పురుగులాగే విలువిలుగా ఉన్నారు, నువ్వు చూడాలి వారిని. వారు కలకత్తా మాత్రం గురించి ఆ రోజు చెప్పలేదు, అది మన అందరినీ అన్ని చోట్ల అంటే మానవ జనత అంత ఇక సభ్యత ఇలా ఉన్నారు. అది అమ్మకన్నారు, నువ్వు కూడా చూడాలి, నీకు కూడా ఒక బాధ్యత ఉన్నది, నాది మాత్రం కాదు అని చెప్పారు. అందువల్లనే అమ్మ ఇలా వచ్చి మన అందరినీ చూసుకుంటున్నారు అని చెప్తున్నారు. తర్వాత మాతాజీ అన్నారు, నేను రామాయణం చదివాను, అక్కడ సీతమ్మ తల్లి గురించి చదివితే ఆమె ఎన్ని కష్ట నష్టాలు ఆమె అనుభవించారు, ఎంత సహన గుణాన్ని చూపించారు. అయితే మన శారదామాత ఏం తక్కువ కాదు, సీతమ్మ తల్లి కంటే ఎక్కువగానే ఈమె కష్టాలని అనుభవించి మనందరికీ ఒక ఆదర్శప్రాయంగా చూపిస్తున్నారు. అంటే మళ్ళీ శ్రీరామకృష్ణ అమ్మకు చెప్పారంట, ఎవరి దగ్గర ఏది కావాలి అని చేయి ఇలా చేయొద్దు. అంటే నువ్వు ఇవ్వాలి కానీ ఎవరి దగ్గర ఏమి కావాలి అని అడగొద్దు అని. అలాగే అమ్మ కూడా ఎప్పుడు ఎవరి దగ్గర ఏది కావాలి అని అడగలేదు. నిర్వాసన, ఆమె ఎప్పుడు ఏ కోరికలు లేకుండా ఉండడమే భగవంతుడి దగ్గర ప్రార్థించాలి అని అందరికీ చెప్తున్నారు. ఎవరి మీద మనం డిపెండ్ అవ్వము, అంత అమ్మ మీద గురు మహారాజ్ మీద డిపెండ్ అయ్యి మనం అన్నీ చేయాలి. అయితే ఇలాంటి ఒక ఆర్గనైజేషన్ సంస్థ నడపాలంటే చాలామంది సహాయం కావాలి. అందుకే ముర మీరందరూ ముందుకు వచ్చి ఇక్కడ అన్ని విధాలుగా చేసి ధన్యులు అవ్వాలి. గురు మహారాజ్ పని చేసి అందరికీ చేసి. మళ్ళీ ఇంకో మాటలు అన్నారు మాతాజీ, మన ఉద్దేశం రామకృష్ణ మఠం కానీ శారదా మఠం కానీ స్థాపించిన ఉద్దేశం మొదటిది ఆత్మనో మోక్షార్థం, అంటే మన స్వ స్వీయ ముక్తి కోసం సాధన కోసం ఆధ్యాత్మిక సాధన. అయితే అది మాత్రం చేస్తే వేరే వాళ్ళకి ఏం ప్రయోజనం ఉండదు కదా, ఎందుకు సాధారణ జనులకి ఏమి లాభం ఉండదు అని. అందుకోసం రామకృష్ణ మఠంలో స్వామీజీ ఒక ఎక్స్ట్రా వర్క్ చెప్పారు, మీరు ఆత్మనో మోక్షార్థం మాత్రం కాదు జగత్హితాయ కూడా పని చేయాలి, అందరి కోసం మీరు సేవ చేయాలి అన్నారు. మొదట మొదట దీని యొక్క ఎంత ఇది అవసరమని సాధారణ అందరూ అర్థం చేసుకోలేదు. స్వామీజీ శిష్యులు అందరూ అలాంటి పనులు చేస్తే, ఇప్పుడు రోగులకు సేవ చేస్తున్నారు, వారికి భంగి సాధు అని చెప్పేవారంట. హరిద్వార్లో ఎక్కడైనా పడి ఉన్న రోగులను అందరూ తీసుకొని వచ్చి ఉపచారాలు చేసి వారికి నయం అవ్వాలి. అలా చూసుకుంటే ఇలాంటి పనులు సాధువులు అంటే ఏమి, ఓన్లీ జపధ్యానాలు చేయాలి లేదా ఆధ్యాత్మిక ప్రసంగాలు చెప్పాలి, ఈ స్వాధ్యాయం ఇలాంటివి చేయాలి, కానీ ఈ పనులు చేయాలని అందరూ అనుకున్నారు. కానీ ఈ విషయంగా విషయంగా అమ్మ కూడా అందరికీ క్లారిఫై చేశారు. ఇక్కడ మన శారదామఠం రామకృష్ణ మఠం ఇలాగే జరుగుతుంది. ఇరవై నాలుగు గంటలు ఎంతమంది ఎప్పుడూ జపధ్యానం చేయలేరు, కానీ మిగతా సమయం ఇతరుల సేవ కోసం మనం వేయిస్తే దానిలో నష్టపోము. నిజంగా నువ్వు స్వామీజీ పని కోసం ఒక జన్మాన్ని ఇస్తే నీకు ఏమీ లాస్ అవ్వదు అని స్వామీజీ అంటారు, అది అమ్మ కూడా అంటారు. సో మనం దీని యొక్క అవసరం తెలుసుకొని మనం ఆధ్యాత్మిక సాధనతో పాటు ఇలా ఇతరుల సేవ కూడా చేయాలి అనే ఉద్దేశంతో శారదామఠం ఇక్కడ వచ్చింది. తర్వాత మీరందరూ అని ఇక్కడ ఆమె అన్నారు, భారతీ భవానీ ప్రాణాన్ని ఇక్కడ మేము పంపించాము, అందరూ మీరందరూ ఆమెకి సహాయం చేయాలి ఈ సంస్థ నడపడానికి మీరు అని ప్రార్థిస్తున్నాను అని. అంటే ఇంకొక మాట అన్నారు, మీరు అనుకోవచ్చు సన్యాసినీలు అంటే వారు భికారులు భిక్షుకులు అనుకుంటారు, అలా కాదు.
మన పర్సనల్గా మన ప్రాపర్టీ అనేది ఏం లేదు ఇక్కడ. ఆశ్రమము అన్నీ వారిది, మేము ఇక్కడ ఉన్నాము. ఒక్క విధంగా చూస్తే మనం అందరూ భిక్షుకులే. అయితే దీన్ని చెప్పడానికి మేము గర్వబోధం అనుభవిస్తున్నాం, ఎందుకంటే మాది అనేది ఏమీ లేదు, మాదంతా భగవంతుడి మాత్రమే. ఆయన ప్రాపర్టీ మాది, మాకు సొంతగా వేరే ఏమి అనేది ప్రాపర్టీ ఉండదు కాబట్టి. అంతేకాదు, మేము వచ్చినది ఓన్లీ అందరికి దగ్గర నుంచి తీసుకోవాలి అని కాదు, మేము ఇవ్వడానికి కూడా వచ్చాం అని మాతాజీ అన్నారు. మనం ఓన్లీ బెగ్గర్స్ అనుకోవద్దు, we are givers also అని అన్నారు. We have done it because we are not only taking from you but we will be prepare to give to you also. అంటే ఇది ఏమిస్తామంటే ఆధ్యాత్మికపరమైనది మాత్రమే మేము ఇవ్వడానికి ప్రయత్నిస్తాం, కానీ లౌకికమైనది ఏమి మేము ఇవ్వడానికి అలా మనం ప్రయత్నించాం. అయితే ఎవరైనా కష్టంలో ఉన్నవాళ్ళు, దుఃఖంలో ఉన్నవాళ్ళు మా దగ్గర వచ్చి ఏదైనా సలహా అడిగితే మనకి తెలిసినంతవరకు చెప్తాము. కానీ ఈ ఆశ్రమం నుంచి విశేషంగా మనం ఆధ్యాత్మికంగా సహాయం పొందాలి అని అందరూ ప్రయత్నించాలి. వేరే విధంగా అంటే మనకెంత ఉందో ఇంకా మిగతా సహాయం చేస్తామని, ముఖ్యంగా మనకి ఆధ్యాత్మికంగానే మనం చేయాలి అని అది ఆ ఉద్దేశం అని. అలా చేయడానికి వెళ్ళి మేము ఇక్కడ ఒక బంధనానికి చిక్కుకోకూడదు. ఎందుకంటే మనం ఒక నిష్కామ కర్మంగా ఇది చేస్తాము, కానీ దాని నుంచి మనకి ఏదైనా ప్రతిఫలాన్ని ఆశించి మనకేదో పేరు ప్రతిష్టలు రావాలి, ఈ సంఘం చాలా పెద్దదా అంటే నన్ను అందరూ పొగడాలి, ఇలాంటి ఉద్దేశంతో మనం ఇది చేయటం లేదు. అది వారి పని, గురు మహారాజ్ పని, అమ్మ పని. వారు మా ద్వారా ఏమో చేయించుకుంటున్నారని మనం చాలా ధన్యులుగా అని మనం అనుకుంటున్నాం అంతే అని మాతాజీ చెప్పారు. చివరికి తులసిదాస్ చెప్పిన ఈ నాణ్యస్పృ నాణ్యాస్పృహ రఘుపతే, ఎప్పుడు మనం రామనామం చెప్పే ముందు చేస్తామే, అది ఆమె చెప్పారు. అంటే ప్రతి ఒక్క హృదయంలో ఆ భగవంతుడే నివసిస్తున్నాడు. ఆయన దగ్గర ప్రార్థిస్తాము, భక్తి ప్రసాదించు, నిర్భర భక్తి అంటే సంపూర్ణ శరణాగతి, ఇంకా ఏది కోరుకోకుండా నీలో భక్తి వచ్చేటట్లు చేయి. కామాది దోష రహితం కురు మానసం, నా మనసులో ఏ కామన వాసన లేకుండా ఉండేటట్లు చెయ్యి అని ప్రార్థిస్తాము అని చెప్పి వారు ఈ వారి స్పీచ్ ముగించారు. ఈ వారి మాటలను గుర్తుకు తెచ్చుకోవాలి అని నాకు అనిపించింది. ఈరోజు ఆమె స్మరణ చేద్దామని, అలాంటి మంచి రోజు. ఇంకా శ్రీ గురు మహారాజ్ అమ్మ శారదాదేవి స్వామీజీ దగ్గర అందరికీ మంచిది జరగాలి అని ప్రార్థిస్తూ, అందరూ మీరందరూ ఆధ్యాత్మిక పురోగతి పొందాలి, నిజంగా ఇక్కడ వచ్చినది సార్థకం అవ్వాలి, శారదామఠం వచ్చినది అందరికీ ఉపయోగపడాలి అని కోరుకొని నా రెండు మాటలు ముగిస్తున్నాను. ఓం అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరే ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.